హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Chandni hybrid pilla. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు బాలామృతంతో సింపుల్ అండ్ టేస్టీ హెల్దీ లడ్డు తయారు చేసే ప్రాసెస్ చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో రిప్లై పెట్టండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక కళాయి పెట్టుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసిన గీ వేసిన ఆప్షనల్ ఫ్రెండ్స్, మనకి ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. ఫస్ట్ ఒక కప్పు వేసి కొంచెం బాగా ఫ్రై చేసి నెక్స్ట్ ఇంకొక హాఫ్ కప్పు, 1.5 కప్పు అని చెప్పాను కదా ఫ్రెండ్స్, మిగతా హాఫ్ కప్పు కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా మొత్తం మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకొని ఇదంతా బాగా ఈ ఆయిల్ని ఈ పిండి అబ్జర్వ్ చేసుకునేటట్లు బాగా కలపాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒక హాఫ్ కప్పు బెల్లం తురిమేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనకు బెల్లం అయితే బెల్లం, పంచదార అయితే పంచదార, మనకి ఏది నచ్చితే అది వేసుకోవచ్చు ఫ్రెండ్స్. తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. 5 మినిట్స్ టైం పడుతుంది ఫ్రెండ్స్. అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. హెల్దీ లడ్డు ఒకసారి మీరు ట్రై చేయండి. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి ఇష్టం లేని వాళ్ళంటూ ఉండరు ఫ్రెండ్స్. ఇది ప్రతి వాళ్ళకి చాలా ఇష్టం ఫ్రెండ్స్. దీనికోసం ఎంతోమంది ఎదురు చూస్తుంటారు ఫ్రెండ్స్. ఎక్కడైనా దొరికితే తీసుకోవచ్చు, ఎవరైనా ఇస్తే తీసుకోవచ్చు అనేసి ప్రతి అంగన్వాడీ స్కూల్లో ఇస్తారు ఫ్రెండ్స్. వెళ్ళి అడిగితే టీచర్స్ అన్న ఏమనరు ఫ్రెండ్స్, ఇస్తారు. చక్కగా తీసుకొని వచ్చి చక్కగా తయారు చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి టేస్ట్ చేయించండి ఫ్రెండ్స్. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఈ బాలామృతం పిండి, ఈ బెల్లం, ఈ ఆయిల్ ఇవన్నీ బాగా మిక్స్ అయ్యాక ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కడ ఉండలు కట్టకుండా చూసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ బెల్లం అంతా ఇలా రిలీజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా సైడ్లో రిలీజ్ అవుతుంది. కొంచెం లైట్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు అలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రై చేసుకొని మంచి అరోమా వస్తుంది ఫ్రెండ్స్, చాలా మంచి వాసన వస్తుంది. మీకే తెలిసిపోతుంది ఫ్రెండ్స్ బాగా ఫ్రై అయిందని. అలాంటప్పుడు 1 కప్పు మనకి ఏదైతే అది ఎండు కొబ్బరి పొడి కానీ పచ్చి కొబ్బరి పొడి కానీ ఒక కప్పు ఇందులో మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసుకుని ఇది కూడా బాగా మిక్స్ చేసేసి ఇందులో ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా చూసుకొని మిక్స్ చేసేసుకొని ఇంకోండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టి స్టవ్ బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మిక్స్ చేసేసుకొని ఒక 4 యాలకులు తీసుకొని దాన్ని ఫైన్ పౌడర్లా చేసుకొని కొంచెం షుగరు, కొంచెం ఒక 4 ఇలాచీలు తీసుకొని గ్లాసులో బాగా పౌడర్లా చేయొచ్చు ఫ్రెండ్స్. అలా చేసి మీకు వీలైతే మిక్సీలో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. యాలకులు పౌడర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే చక్కగా ఏటిల్లో కన్నా మనకు కావాల్సినప్పుడు మిక్స్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా చేసుకొని ఒక హాఫ్ కప్పు మిల్క్ కూడా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలాగా ఒక 2 మినిట్స్ అలా మిక్స్ చేసుకుంటే తెలిసిపోతుంది ఫ్రెండ్స్. ఇదంతా ఇలా దేనికది విడివిడిగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. బాండి నుంచి కళాయి నుంచి సపరేట్ అయిపోతుంది ఫ్రెండ్స్. అలాంటప్పుడు ఇలా సపరేట్ అయిపోయి వచ్చేసేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనకు వీలైతే స్టార్టింగ్ నుంచి అన్నా ఈ ఎండింగ్ వరకు మనకి ఆయిల్ వేసే ప్లేస్లో నెయ్యి అయినా మిక్స్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మన ఇష్టం ఫ్రెండ్స్, ఆప్షనల్. మనకి ఏది నచ్చితే అది వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను మరి. Take care, good afternoon.